Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా అయిపోయేలా చూపిస్తున్నాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ అయితే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 లవంగాలు, 2 ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పౌడర్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టండి. ఇప్పుడు కుక్కర్లో 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు ఇందులో వేసేసి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టండి. ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు వేసేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి కలిపేసుకోండి. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ సన్నగా కట్ చేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ బెల్లం పౌడర్, నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను, లేదా ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ చింతపండు గుజ్జు, చింతపండు పేస్ట్ వేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసేసి మిక్స్ చేసుకోండి. మీ రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. ఈ కర్రీకి కొంచెం కారం ఎక్కువే పడుతుందన్నమాట. చింతపండు గుజ్జు అలాగే బెల్లం పొడి కన్ఫామ్గా వేయండి, టేస్ట్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు ఇందులో 1.5 కప్ వాటర్ యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ రానివ్వండి. అంతకన్నా ఎక్కువైతే మెత్తగా అయిపోతుంది ముక్క అనేది. సో ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడి రైస్లోకి తిన్నారంటే అద్భుతమైన గుత్తొంకాయ కూర రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.